Hi hello friends, good morning to all. Welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారాగా వచ్చేస్తూ ఉంటుంది. సో ఈవెన్ మీకు కూడా తెలుసు, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చాలా యూస్ఫుల్ అని. Please support friends. So ఇంక ఇక్కడైతే సాటర్డే అర్లీ మార్నింగే ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీన్కి నేను వాచ్ చూపిస్తున్నానంటే ఈ గ్యాప్లో నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న, బయట ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా మొత్తానికి ఏంటంటే మార్నింగ్ అలా లేచి బయట ముగ్గేస్తుంటే మా చెట్లో ఇడిగిన రోజు పువ్వు అంతా ఇంత కాదు. ఈ రోజు చూసి నేను డేనైతే స్టార్ట్ చేసేసాను. డే మొత్తం చాలా చక్కగా గడిచిందనే చెప్తాను. ఆ రోజులాగా I mean ఆ రోజు ఎంత అందంగా విరుస్తూ నవ్వుతూ ఉందో అంత చక్కటిగా నా లై I mean నా డే మొత్తం గడిచిందనే చెప్పగలను. చాలా చక్కగా ఉంది కలర్ కూడా. మీకు కూడా మా ఇంటి ముందు ఉన్న ఈ కలర్ఫుల్ రోజు నచ్చింటే ఒక కామెంట్ చేసేసేయండి. ఇంక ఈవెన్ నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. బేసికలీ ఇక్కడ ఏంటంటే లాస్ట్ వీక్ ఫ్రైడే క్యూటీకి వచ్చేసి స్పోర్ట్స్ డే ఉండిందనమాట వాళ్ళ స్కూల్లో. ఫ్రైడే ఇంకా స్పోర్ట్స్ డే అయిన తర్వాత సాటర్డే సండే లీవు. ఈవెన్ ఆ టీచర్స్ కొంచెం ఎఫర్ట్ ఎక్కువ వేసి వర్క్ చేశారని చెప్పేసి మండే కూడా లీవ్ తీసుకున్నారనమాట. కిడ్స్కి కూడా లీవ్ ఇచ్చేసి ఆ లీవ్ని సేమ్ టైం టేబుల్ని ఈ వీక్ సాటర్డే క్యారీ చేశారు, ఫుల్ డే స్కూల్ లాగా. అందుకోసం యాక్చువల్లీ ఆ వీడియో కూడా కొంచెం క్యూటీని రెడీ చేయడము, స్కూల్కి పంపించడము, అది వీడియో షూట్ చేసుకుంటే మీకు కొద్దిగా క్లియర్గా అర్థం అవ్వు వీడియో. అది హడావిడిలో ఉండి అది షూట్ చేయలేకపోయాను. ఇంకా నేను ఫ్రెష్ అయిన తర్వాత పూజకు అన్నీ రెడీ చేసేసాను, పూజ కూడా చేసేసుకున్నా. మిల్కీని అయితే లేపేసి ఆల్రెడీ తలస్నానం చేసేసింటే మిర్రర్ ముందు నించొని ఓ పోజులు ఇస్తుంది చూడండి.
ఈరోజు ఈ శనివారంతో కార్తీక మాసం ఆఖరి రోజు పూర్తయిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే క్యూటిక్ స్కూల్ ఉంది కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా చిట్టి తల్లి నాతో పాటు ఆఫీస్ దగ్గరికి వస్తుందని హడావిడిగా లేచేసి హెడ్ బాత్ చేసేసి స్వామి చేసేసి నా దగ్గర నుంచి రెడీ అయిపోయింది అనమాట. సో ఇంక ఇప్పుడు time already ten o'clock, ten minutes late వస్తానని చెప్పి మెసేజ్ చేశాను గ్రూప్లో. సో ఇప్పుడు వెళ్ళిపోదాం. Hello friends, good evening.
ఆఫీస్ నుంచి అయితే వచ్చేసాను. టైం వచ్చేసి ఎవరన్నా గెస్ట్ చేసేసేయండి చూద్దాం టైం ఎంత అని. సో మా area lo కొంచెం స్పెషల్ ఉంది, అందులోనూ సాటర్డే. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అంటే సాటర్డే చాలా రోజుల తర్వాత శారీ వేసుకోవాలనిపించి వేసేసుకున్నాను అనమాట. అనుకోకుండా చిట్టి నా కొడుకు నాకు మ్యాచింగ్ వేసేసుకుంది. సో ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్దాం, అక్కడ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే అస్సలు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది అనమాట. సో చాలా స్పెషల్ లాగానే చెప్పచ్చు, ఈవెన్ మా area lo మరింత స్పెషల్. ఓకే, సో ఫస్ట్ వెళ్ళిపోదాం. సో గుడికి వెళ్దాం అనుకుంటున్నాం కదా, చెట్లో ఒక రోజు పువ్వు, యాక్చువల్లీ మూడు పువ్వులు ఉన్నాయి. సో అది బాగా ఒకటి ఇడిగేసింటే కట్ చేసుకోవాలనుకుంటుంది మిల్కి. కట్ చేయి, పట్టుకో పైన రోజుని. ఈవెన్ మా బుడ్డిది కూడా బాగా పడుకొని నిద్రలేసి పటపటా రెడీ అయితే అయిపోయిందనమాట. సో ఇంక అమ్మవారి కోసం చెట్లో ఉన్న రోజు కూడా తీసేసుకున్నాం. ఇప్పుడైతే వెళ్తున్నాం. ఏరియా మొత్తం లైటింగ్ చేసేసినారు. మేబీ రేపు ఈవినింగ్ ఈడంతా ఇది కూడా చేస్తారు.
సో ఈవెన్ ఇంకా ఆఫీస్లో సాటర్డే మండే చాలా బిజీ ఉంటుందని ప్రీవియస్ లాగులు చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇంకా అక్కడ ఫోన్ తీసుకొని షూట్ చేసేంత టైం కూడా కుదరలేదు ఫ్రెండ్స్. సో ఈవెన్ ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత సాటర్డే వేరే ఇంట్లో కూడా పూజ చేశాను. area lo మొత్తం ఇలా పెద్దగా పూజ పండగలాగా జరుపుకుంటున్నారు. అలాంటప్పుడు గుడి కంటే మనకు డ్రెస్సు శారీనే కంఫర్ట్, అందుకోసం శారీనే వేసేసుకున్నాను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకొని. ఇంకా పిల్లలు కూడా రెడీగా ఉన్నారు కాబట్టి సో ఇంకా రెడీ అయిపోయి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఎంత చక్కగా రెడీ చేసేసారంటే, so but compare to last year నాకు ఈ ఇయరే కొంచెం తక్కువగా అనిపించింది. I hope నా దగ్గర ఆ వీడియో కూడా ఉంటే నేను ఖచ్చితంగా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను, జస్ట్ ఎలా ఉండింది అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మా area lo వచ్చేసి goravanahalli మహాలక్ష్మీదేవి అమ్మవారిని అక్కడి నుంచి అమ్మవారి ప్రతిరూపాన్ని తీసుకొని వచ్చేసి ఇక్కడ త్రీ డేస్ ఇక్కడ అలంకరించి ఇలా కూర్చోబెట్టి పూజలు చాలా ఘనంగా అయితే సెలబ్రేషన్ చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఫాస్ట్ నైన్ ఇయర్స్గా నేను అస్సలు వన్ ఇయర్ కూడా మిస్ అవ్వకుండా వెళ్తున్నాను. బట్ లాగ్ అయితే లాస్ట్ ఇయర్ తీశాను, అది అనుకోకుండా ఫోన్ మిస్ I mean పగిలిపోవడం వల్ల నేను మిస్ చేసుకున్నాను. గూగుల్లో బ్యాకప్ ఉంది అని చూపిస్తూ ఉంది. ఈవెన్ అలా ఉంటే ఖచ్చితంగా ఆ లాగ్ మరింత బాగుండింది యాక్చువల్లీ. సో అలా అనమాట. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఈసారి అక్కడే రాశారనుకుంటా ఎంట్రన్స్లోనే ఇది పదో సంవత్సరం ఈ అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టి మేము ఇలా పండగ సెలబ్రేషన్ చేస్తున్నది. ఈ ఏరియా ప్రతి ఒక్కరూ ఇంటింట వాళ్లకు తోచినంత ఇచ్చి ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టి మంచి పండగలాగా వైభవంగా సెలబ్రేషన్ చేస్తారనమాట. ఈవెన్ ఇక్కడే పర్మనెంట్గా ఉన్న ఇల్లులు ఉన్న వాళ్ళు వచ్చేసి కళశాలు రెడీ చేసుకోవడము జాతరలాగా అనమాట. అంత బాగా డెకరేషన్ చేసి అంత ఊరేగింపు అన్నీ చేస్తారు. సో ఇంకా మనం ఫ్రైడేనే కూర్చోబెట్టారనమాట. ఫ్రైడే మార్నింగే ఉంటుంది. ఫ్రైడే మార్నింగ్ కుదరలేదు కాబట్టి ఆఫీస్ నుంచి వచ్చి వెళ్ళడము. సాటర్డే అయితే ఎలాగో పూజలు చేసి ఫ్రెష్నెస్గా హెడ్ బాత్ అంతా చేసి ఉంటాం కదా అని చెప్పేసి ఇంకా సాటర్డే ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ నాకు నచ్చనిది ఒక్క చిన్న మెసేజ్ అను అనుకోండి, కానీ నా ఇన్నర్ ఫీలింగ్ కూడా షేర్ చేస్తున్నాను. బేసికలీ పక్కన అమ్మవారిని కూర్చోపెట్టారు. సో ఇటు సైడ్ ఏదన్నా అమ్మవారికి సంబంధించింది చేస్తే బాగుండు అన్న ఫీలు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఇవే నచ్చుతాయి అనుకోండి. ఇక్కడ బాగా melodies, hoop songs, so event లాగా ఆర్కెస్ట్రా ఈవెంట్ లాగా చేస్తారనమాట. సో ఈవినింగ్ అక్కడంతా కంప్లీట్ చేసేసి అక్కడ ప్రసాదాలు కూడా బాగా పెద్ద పెద్దగా బెస్ట్ క్వాంటిటీలోనే ఇస్తారనమాట. సో అక్కడ ప్రసాదం కూడా అక్కడే కూర్చొని తిని ఒక టూ అవర్స్ టైం స్పెండ్ చేసి ఇంటికైతే రీచ్ అయిపోయాం. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మన అప్పు సార్ కనపడుతున్నారు కదా ఇక్కడ. ఇక్కడ next day third third day Sunday morning వచ్చేసి ఊరేగింపు. ఆల్రెడీ మూడు పల్లకీల్లో వాళ్ళ నాన్నని, అప్పు సార్ని, అలాగే సో ఇక్కడ స్పెషల్గా ఈ జాతరలు జరిపించడానికి మెయిన్ అర్హులైన వాళ్ళని ఇక్కడ ఊరేగింపు చేస్తున్నారనమాట. అమ్మవారిది వెనకాల వస్తుంది. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే అక్కడ మామూలుగా కల్చరల్స్ జరుగుతూ ఉంటాయి కదా, అక్కడ డ్రెస్ కోడ్ వేసుకున్న వాళ్ళందరూ నేను వీడియో తీస్తున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పోజ్ ఇచ్చారు. సో యాక్చువల్లీ అందులో ఇద్దరు కొద్ది ఒక ఫ్రాక్షన్స్ అలా నిలబడి వీడియో షూట్ చేయించుకున్నారు. సో గెస్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఆ క్యారెక్టర్ పేరేంటి అన్నది కామెంట్ చేయండి. సో మన లాగ్ చూసే వాళ్ళల్లో నేను అడుగుతున్న క్వశ్చన్ అనమాట. సో ఇంకా అవన్నీ అయిపోగానే అమ్మవారు చూడండి ఎంత అలంకరణగా ఉందో, అసలు ఈ పల్లకిలోనే ఎంత అద్భుతంగా రెడీ చేసి మరీ తీసుకొస్తున్నారని. సో అలా పల్లకి మొత్తం ఊరేగింపు అయిన తర్వాత ఇంకా మళ్ళీ కూడా దర్శనం చేసుకున్నాం. సో ప్రసాదం కూడా తిన్నాం అన్నమాట చక్కగా. బట్ బయట వర్షం పడుతుంది, ఆ వర్షంలోనూ తడిచి మరీ అమ్మవారి దర్శనం ప్రసాదం తీసుకొని ఇంటికి రీచ్ అవగానే చలికి తట్టుకోలేక సూప్ అయితే రెడీ చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా వేడివేడిగా అలా సూప్ చేసుకొని తాగేసి కొంచెం చలి కంట్రోల్ చేసుకున్నాం అనమాట. ఇంక ఈవెన్ పడుకొనేసినాం, ఈవినింగ్ అయిపోయిందని చెప్పేసి. సో ఇది మా Saturday evening and Sunday morning routine. I hope ఈ వీడియో మాకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక like, share, subscribe. Thank you for watching. Keep watching Milky's Mazaa. Next లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్. మా ఏరియా అమ్మవారు ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి ప్లీజ్.